హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మనం Parle-G బిస్కెట్స్తో ఈజీగా కేక్ ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ నేను వచ్చేసేసి Parle-G బిస్కెట్స్ చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి ఒక టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈ టూ ప్యాకెట్స్తో ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇందులో వచ్చేసేసి ఓన్లీ మూడు ఇంగ్రీడియంట్స్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఒకటి వచ్చేసేసి బిస్కెట్స్ అండ్ మిల్క్, ఇంకోటి ఈనో ప్యాకెట్. ఈ మూడింటితోటే మనం కేక్ ప్రిపేర్ చేయబోతున్నాం అనమాట. ఇక్కడ బిస్కెట్స్ అన్నీ ముందుగా గ్రైండ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. పౌడర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట బిస్కెట్స్ని. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే డైరెక్ట్గా పాలు యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న పౌడర్లోనే ఒక టీ గ్లాస్ వరకు ఇక్కడ ఇంట్లోనే కాగపెట్టుకున్న మీగడ పాలు యాడ్ చేశానండి. ఇక్కడ ప్రాసెస్ అంతా మనం మిక్సీ జార్లోనే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ పాలు యాడ్ చేసుకున్న తర్వాత నాకు ఇలా థిక్నెస్ వచ్చింది. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇది సపరేట్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఈనో ప్యాకెట్. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ ఈనో యూజ్ చేస్తున్నానండి. రెండు బిస్కెట్స్ ప్యాకెట్స్కి వచ్చేసి ఒక టీ గ్లాస్ వరకు పాలు, అలాగే కొద్దిగా ఒక ఈనో ప్యాకెట్, కొద్దిగా వచ్చేసేసి వాటర్. ఈనో యాడ్ చేసుకున్న తర్వాత ఈనో మీద కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే ఈనో అనేది బాగా పొంగుద్ది అనమాట. అలా పొంగినప్పుడు మనం కలుపుకునేటప్పుడు మన కేక్ కూడా బేక్ అయ్యేటప్పుడు బాగా స్పంజీగా బేక్ అయ్యి వస్తుంది. కలుపుకునేటప్పుడు కూడా మీకు ఇక్కడ తెలుస్తుంది నురు నురుగు నురుగుగానే వస్తుంది కదా. అలా రాలేదంటే మనకి ఈనో అనేది పర్ఫెక్ట్గా లేదని అర్థం అండి. ఇక్కడ నేను మొత్తం కలిపేసుకున్నాను. అలాగే కొద్దిగా టేస్టీగా ప్రిపేర్ చేయడానికని పిస్తా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. పిస్తా పీసెస్ అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కేక్లో పిస్తా పీసెస్ యాడ్ చేసుకున్నాను. మొత్తం కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నార్మల్ స్టీల్ గిన్నెలో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గిన్నెలో బటర్ పేపర్ తీసుకున్నానండి నేను. నార్మల్గా ఆయిల్ గ్రీస్ చేసేసి కొద్దిగా పౌడర్ గోధుమ పిండి ఉంటుందిగా, గోధుమ పిండి యాడ్ చేసి కూడా పోసేసుకోవచ్చు. బటర్ పేపర్ పెట్టేసుకున్నాను నేను ఈరోజు. ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదంతా యాడ్ చేసేసుకొని ఒకటి రెండు సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలండి, లేదా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అనేవి వస్తాయి. పైన లైట్గా పిస్తా యాడ్ చేస్తున్నాను. ఈ కేక్ వచ్చేసేసి నేను స్టవ్ మీదనే ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టాండ్ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ గిన్నె పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకొని స్లిమ్లో వచ్చేసేసి ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ మధ్యలోనే అయిపోతుందండి. ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ మీకు చూపిస్తున్న కేక్ వచ్చేసేసి ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ చేస్తున్నాము. అలాగే నో ఓవెన్, ఎగ్లెస్ అండ్ బిస్కెట్స్తో మాత్రం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. చాలా ఈజీగా ఇన్స్టెంట్గా five five or ten minutes మాత్రమే కొంచెం పని ఉంటుందండి, అంతే. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా త్వరగా అయిపోతుంది. నేను ఒకసారి చాకు పెట్టి చెక్ చేశాను, నాకు ఇంకా బేక్ కాలేదండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసాను అనమాట. మనకి నార్మల్ కేక్ అంటే ఈ కేక్ అనేది కొంచెం త్వరగా అయిపోతుందండి, చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదా మాడిపోతుంది. నేను సెకండ్ టైం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే నాకు పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఈ కేక్ అనేది ఇంకా సపరేట్ తీసేసుకుంటున్నాను.
అలాగే కేక్ వచ్చేసేసి బౌల్లో నుంచి వేడిగా ఉన్నప్పుడు అస్సలు తీయొద్దండి, పీసులు పీసులు అయిపోతుంది. చల్లారిన తర్వాత నేను ఇక్కడ ప్లేట్ తీసుకొని సపరేట్ చేసుకుంటున్నాను ప్లేట్లోకి. మనం రివర్స్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నార్మల్గా బటర్ పేపరే కాదండి, ఆయిల్ గ్రీస్ చేసుకున్నా కానీ ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అనేది. అలాగే మనం Parle-G బిస్కెట్స్తో చేసాం కదా, ఈ బిస్కెట్స్ అనే కాదు, నార్మల్గా మ్యారీగోల్డ్ బిస్కెట్స్ కానీ లేదా ఏ బిస్కెట్స్తోనైనా క్రీమ్ బిస్కెట్స్ కానీ ఏ బిస్కెట్స్తోనైనా కానీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్. మనం ఇదే చాక్లెట్ కేక్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి కేక్ మాత్రము. ఈనో యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం ఒక టూ మినిట్స్ వరకు కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుంటే మన కేక్ అనేది స్పంజీగా వస్తుంది. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లో వచ్చేసి ఇంకా మంచి instant recipes ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ కేక్ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.